బీటీ పత్తి విత్తనాలు తెలియని రైతు ఉండడు కదా. ఆ బీటీ పత్తి విత్తనాలు మన భారతదేశంలోకి ఎప్పుడు వచ్చినాయి తెలుసా? 2002 సంవత్సరంలో మైకోమ్, మ్యాన్సాంటో ఈ రెండు కంపెనీలు కలిసి అభివృద్ధి పరిచి మన భారతదేశంలోకి అప్పుడు ప్రవేశపెట్టబడినాయి. మరి అప్పుడు నాన్ బీటీ అంటే బీటీ లేని పత్తి గింజలు 500 రూపాయల లోపే ఉండేది. అది ఈ బీటీ వచ్చినాక ఏకంగా 1800 రూపాయలకు పెంచి మన దేశంలో అమ్మినారు. అప్పుడు మన చంద్రబాబు నాయుడు మనకు ముఖ్యమంత్రి. ఆయన అప్పుడు ఎటువంటి తగ్గింపు చర్యలు చేద్దామని కూడా చేయలేదు. ఎందుకంటే ఆయనకు అప్పుడు హైటెక్ ముద్దు, అగ్రికల్చర్ వద్దు అన్నట్టు ఉండేది. సరే, తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి రఘువీరారెడ్డి గారి చొరవ తీసుకొని మొత్తం దేశానికి మొత్తానికి, ఒక మన రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం తగ్గించడానికి కృషి చేసినాడు. మ్యాన్సాంటో కంపెనీ యుఎస్ కంపెనీ అది. ఈ మన మైకో అనేమో మన పక్కనున్న మహారాష్ట్ర వల్ల ప్రైవేట్ కంపెనీ. సరే, మొత్తానికి ఈ రాయల్టీ మ్యాన్సాంటో వాళ్ళకి 1250 రూపాయలు రాయల్టీగా ఇచ్చేవాళ్ళు వేరే దేశానికి. ఇన్ని వేల కోట్ల రూపాయలు పక్క దేశానికి వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతో ఆ రోజుల్లో వ్యవసాయ శాఖ మంత్రి రఘువీరారెడ్డి గారు నిజంగా మనకు చాలా మేలు చేశారు. 1800 రూపాయలున్న ధర ఏకంగా 750 రూపాయలకు తగ్గించేలా చేశారు. నిజంగా రైతుకు బాధ రైతుకే తెలుస్తుంది కాబట్టి నిజంగా రఘువీరారెడ్డి గారికి మనం హ్యాట్సాఫ్ చెప్పాలండి.